ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఏం మాట్లాడుతున్నావురా బండ వధవా ఓకే ఓకే బామ్మ ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు ఎందుకంటే నాది జీరో డిగ్రీ జీరో ఎమోషన్ నాలో ఉన్న హై ఎమోషన్ లవ్ ని హైపర్ యాక్టివ్ గా ఉంచడానికే ఈ గుద్దుడు పాపు గుద్దింది చాలు చూడలేక చూస్తున్నాం బాబా ఏం చేస్తున్నావు నాకేం అర్థం కావట్లేదు నీకు అర్థం కాకపోతే సీన్ సూపర్ హిట్ అంటే అదే మీరు ఎన్ఆర్ఐ అయితే సీన్ ఇంకా స్ట్రాంగ్ కనెక్ట్ అయ్యేదని నా ఫీలింగ్ రైట్ చిరాకు వచ్చేస్తుంది సరే సరే నీ కోసం నా రూల్స్ బ్రేక్ చేసి నీకు సైట్ గా నేను ఈ రోజు మీ నాన్నగారు బర్త్డే ఈ రాత్రికి మీ నాన్నగారి మీతోటే చేయించి మీ ఎమోషన్ షేర్ చేసుకోవాలని నేను ఎమోషన్ అయి వస్తే నా ఎమోషన్ అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎమోషన్ అయ్యారు ఇట్స్ ఉండి రోజులు ఎలా గడుస్తున్నాయో తెలియడం లేదు నా కొడుకు పుట్టినరోజు అని కూడా మర్చిపోయాను పాపి దాన్ని బాధపడుకో బావా నిజంగా నువ్వు మారిపోయావా చూస్తున్నావు కదా ఐ జీరో క్యారెక్టర్ జీరో ఎమోషన్ జీరో ఫ్యాట్ కృష్ణగారా మీరు ఈ మీ కదా ఫోర్స్ చేసి రమ్మంటే వచ్చా గ్రేట్ బావా నీ అమాయకత్వంలో కూడా మంచి ఎమోషన్ ఉందని ప్రూవ్ చేశా యా మీ కనపడలేదు ఆ ఐన టూర్ లో ఉన్నరు రాలేదు అయితే అందరూ ఫోన్ చేసి ఆయన విషయాలు కదా ఏంటి PUBG కనీసం నువ్వైనా చెప్పాలి కదా ఓ బ్రో ఫర్గెట్ ఐన దిస్ ఇస్ మై ఓన్ క్రియేషన్ కదా సరే అది వదిలేద్దాం సైలు అర్జెంట్ గా మావి గారికి ఫోన్ చేయి అందరూ మాట్లాడతేనే హ్యాపీగా ఫీల్ అవుతారు ఫోన్ ఫోన్ చేయాక ఒకసారి ఫోన్ చెయ్ అందరూ మన వాళ్ళే కదా ఫోన్ చెయ్ సరే చేస్తాను హలో అమా శైలు హ్యాపీ బర్త్ డే థ్యాంక్స్ థాంక్స్ అమ్మా జర్నలిస్ట్ హత్య కేసులో మీకు ఎన్ని అయినా క్లూ దొరకలేదంటే మీ లో వైఫల్యం జస్ట్ జస్ట్ మినిట్ మినిట్ వన్ వన్ బై ప్లీజ్ మేము ఆ పని మీద ఉన్నాం అతన్ని అరెస్ట్ చేస్తాం ఆఫ్టర్ స్టేట్మెంట్ రిలీజ్ కృష్ణ ఐ థింక్ దట్స్ ఆల్ ఫర్ నౌ థాంక్యూ థాంక్యూ కమ్ ఉంటావుగా మీడియా పర్సన్ మూర్తి చనిపోయాడు చంప ఛానల్స్ అన్ని గొంతస్తున్నాయి చూసాను సార్ చూసి టూ డేస్ సరిగా భోజనం కూడా చేయలేదు పాపం సార్ కృష్ణ కృష్ణ జాలి పడకు డజన్ హెల్ప్ క్రిమినల్స్ ని పట్టుకో నువ్వు వాళ్ళని పట్టుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం డ్యూ అండర్స్టాండ్ తప్పకుండా సార్ ఇట్స్ మై డ్యూటీ కొంచెం టైం ఇవ్వండి సార్ ఇన్స్టాల్మెంట్స్ కట్టేస్తాను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం మెస్ క్లోజ్ చేస్తే అందరూ రోడ్ మీద పడిపోతాను సార్ ప్లీజ్ సార్ చూడమ్మా నేను ఈ సీల్ వేయడంలో చాలా స్పెషలిస్ట్ని మీ మీలాంటి వాళ్ళ ఏడుపులు విని విని ఈ చెవులు చాలా స్ట్రాంగ్ అయిపోయి ఇక మీ ఏడుపులు నేను పట్టించుకోలేను డబ్బులు తీసుకురామ్మా డబ్బులు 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 ఇదే మంచి అవకాశం మళ్ళీ హీరోయిజం ప్రూవ్ చేసుకునే బంపర్ ఆఫర్ మ్యాటర్ ని సింగిల్ హ్యాండ్ లో డీల్ చేస్తా బావా నువ్వే నెంబర్ వన్ అని అనిపించుకుంటా నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే ఆ తారం కప్పు మీద ఈ సీలు గుత్తెల్రా హలో నేను మగోణ్ణి రేయ్ ఏంట్రా హీరోయిల్ చూపిస్తున్నావు సినిమాలో ఉన్నది ఒకే హీరో ఇది మల్టీస్టార్ కాదు సీలే మట్టి వేసేస్తావా పెద్ద ముండు బత్తాయిలా ఉన్నావే రాటేదిరా రాట్ ఏది ఈ సిచువేషన్ కావాల్సిన బత్తాయి కద రాటు వెతుకో బాబా సైలో నాపుకో ఉల్లిపాయ కదా ఏంట్రా కళ్ళ హలో హలో కృష్ణ గారు పోలీస్ డ్రెస్ లో వచ్చారండి సూపర్ టైమింగ్ లో వచ్చేసావు ఎంత షార్ట్ పీరియడ్ లో డ్రెస్ నేమ్ బోర్డు హాస్కర్ దగ్గరలో పైగా గన్ను డమ్మి డమ్మి బయట సార్ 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 మీరు టైం వచ్చారు సార్ వీళ్ళు ఇన్స్టాల్మెంట్ కట్టట్లేదని మా డ్యూటీ మేము చేస్తుంటే వీడు నా చొక్క పట్టుకున్నాడు సార్ వీడిని పోలీస్ స్టేషన్ లో వేసి కుమ్మేంటి సార్ ముందు వెళ్ళి సీల్ దిండి తర్వాత మాట్లాడుకుందాం సార్ తప్పు వీళ్ళదైతే బాబ్జీ గారు చెప్తే మనం పని చేయాల్సిందే వాళ్ళ డబ్బులు కట్టబోతే నాది బాధ్యత మనం తర్వాత మాట్లాడుకుందాం ముందు వెళ్ళి తీసేయండి మిమ్మల్ని కాకపోయినా మీ డ్రెస్ కి రెస్పెక్ట్ ఇస్తున్నాను సార్ అసలు వీళ్ళని కోర్టు తీర్చాలి సార్ చల్బే సబ్ అదాలత్ సీల్ తీసండి తీసేయండి ఇచ్చేది ఫేక్ డ్రెస్ చూసి భయపడిపోయాడు చైలు చూసావా నార్మల్ కృష్ణ తీసుకొచ్చి పోలీస్ ఆఫీసర్ చేసి ప్రాబ్లం మొత్తం సాల్వ్ చేశారు అది హీరోయిజం అంటే తెలిసింది కదా ఎవరో మాకు మళ్ళీ వాళ్ళు మీ దగ్గర రాకుండా నేను చూసుకుంటాను ఓకే ఇదిగోండి ఫుల్ అండ్ ఫైనల్ పేమెంట్ మళ్ళీ మీరు వాళ్ళ దగ్గర రాగొద్దు తీసుకోండి ఏంటి షాక్ అయ్యారా సార్ కి జాలేకు నీ జాబ్ కేజర్ అవుతుందని మొత్తం క్లియర్ చేశారు బ్రో ఎలా ఉంది సీన్ మనమే రాసుకున్నాం ఒక హీరోనే సీన్ రాసుకురం ఫస్ట్ టైం చూస్తున్నాను సార్ ఫ్యూరి మల్టీ టాఫుల్ ఫెలో మల్టీ టాఫుల్ కాదు మల్టీ టాలెంటెడ్ ఇప్పుడు నేను ఏం చేయాలి బ్రో నా మర్దల రాగానే ఐ లవ్ యు చెప్పాలి చేస్తే క్లాప్స్ కొడుతూనే ఎంట్రీ ఇచ్చి క్లాస్ నువ్వు నన్ను పెళ్లి చేసుకోపోతే రోజు ఒకటి ఇలాగే ప్రపోజల్ చేస్తాడని క్లోజ్ షాట్ పెట్టి వార్నింగ్ ఇస్తాను దాంతో నా శైలు కంగారు పడిపోయి నేను ఎక్కడ మిస్ అవుతానని చెప్పి ఇదిగో ఇలా చేయ యూరోప్ సాంగ్ లీడ్కి చెప్పడానికి బానే ఉంది బ్రో కానీ నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసి కొన్ని యుగాలు అయిపోయింది ఏంటయ్యా ఇది ఈయన చెప్పగానే ఓకే అంటున్నట్టు ఈ అమాయకమైన అందుకే నేను నేను సెలెక్ట్ చేశాను ఇప్పుడు నువ్వు కనుక వెళ్ళలేదు అనుకో నా పత్తా మీద ఒట్టే పత్తా మీద మాత్రం ఒట్టే జాగ్రత్తగా చేపలు అలాగే బ్రో అది కూడా నా మాటలు ఆ దైవత్వం తను ఏ మీద దిల్కా దడకన ఏంటిది ఈ తన్మయత్వం ఏంటి మ్యాటర్ కొంచెం డెప్త్ లోకి వెళ్తున్నట్టుంది ఏంటి బ్రో డైరెక్ట్ గా చూసేస్తున్నట్టు పైనుంచి కిందాక ఏదైనా డెప్త్ లోకి ఏం తీసుకోవాలి నువ్వు కాదమ్మా ఎల్ చెప్పేసి వచ్చే ఆల్ ది బెస్ట్ సార్ ఏంటిని సడన్ గా ఇక్కడ ప్రత్యక్షం అయ్యారు ఈ సారీలో చాలా బాగున్నారండి మీ ఫాదర్ గురించి చెరా ఆ మాట చెప్పడానికి వచ్చారా ఆ ఏంటి ఏది ఎంత చెప్పా కూడా ఇన్ గా డీల్ చేస్తాడంటే అంటే అందరూ మీలాగా డైరెక్ట్ గా డీల్ చేయలేరు కదా సో స్క్రీన్ ప్లే అవసరం నాపై మీ ఒపీనియన్ ఏంటి మీకేంటండి బంగారం మిమ్మల్ని చేసుకోకపోయా అన్నాయి చాలా అదృష్టవంతరాలు బ్రదర్ ఆ మారగల్లు ఉండటం కూడా డైలాగ్ బెటర్ మెంట్ వర్షం వచ్చేస్తుంది ఎక్సక్ట్ మీరు అత్తాయ మజాగ్గా అదృష్టవంతురాలు మీరే ఎందుకు అక్కకూడదు నేను ఇలా అడగకూడదు బట్ నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్తున్నాను నాకు మీరంటే చాలా ఇష్టం హే ఏం చేయిస్తున్నానయ్య నందే నేషనల్ అవర్డ్ రెండు దాటిపోయాడు అన్సాం మనసు పంచుకొని మీకు ఇష్టమైనప్పుడే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అది మీకు అభ్యంతరం లేకపోతేనే సూపర్ అది సంగతి మన పెళ్లి ఇంకా లేట్ అయిందనుకో ఇలా ప్రతిఓడు ప్రపోజ్ చేసుకుంటూ పోతాడని నీకు ప్రాక్టికల్ గా చూపించాలని బ్రోతో చిన్న డ్రామా ఆడించాను ఏం చేశావు బ్రదర్ నీ ఎక్స్ప్రెషన్ అండి నీ మాడ్యులేషన్ అండి ఆల్మోస్ట్ నేనే నమ్మలేకపోయాను యుడ్ వెరీ గుడ్ జాబ్ ఎలా చేశాడు పగిలింది నిన్ను వన్ వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను మొన్నటికి మొన్న రౌడీ వెధవులు కామెంట్ చేస్తే చెల్లిని తీసుకెళ్లి మరీ వాళ్ళని రెచ్చగొట్టావు టైంకి అక్కడ ఉన్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఆడపిల్ల లోన్ అయిపోయేది తప్పు నాదైతే రెచ్చిపోయి బ్యాంక్ మేనేజర్ ని కొట్టంకి పోలీస్ డ్రెస్ లో వచ్చి చెక్ ఇచ్చి మమ్మల్ని కాపాడారు కాబట్టి సరిపోయింది లేకపోతే మనందరం జైల్లో ఉండేవాళ్ళం నీ వల్ల ఇవన్నీ ఈయన నా ముందు హీరో అవ్వాలని చేయలేదు నా మీద జాలి చూపించి చేశారు జాలి చూపించేవాడు ప్రేమిస్తాడు చూడు నీలా పెళ్లి చేసుకోవడానికి నాటకలాడ్డు కృష్ణ గారు మీకు నేనంటే ఇష్టం అని రోజు గుళ్ళో చెప్పారు అది నా గుండెలోకి వెళ్ళిపోయింది ఇంకా ఈ గుండె ఈ జన్మకి మిమ్మల్ని ప్రేమిస్తుంది ఎక్కడైనా అక్క ఎవరు కొట్టారు ఏమిట్రా ట్రై ఆవేశం ఫోన్ లేక మనిషిని పరిచయం చేస్తే మ్యాచింగ్ చేసుకుంటారా బిజినెస్ చేసుకుని బాగుపడతారనుకుంటే బ్యాక్ డోర్ నుంచి అల్లుడు చేసుకుంటారా నోటీస్ బాబా సరిగ్గా చెప్పు ఇంకా ఎందుకు బాబాని పిలుస్తావు ఆ టైటిల్ వాడి పేరు మీద రిజిస్టర్ చేశారు కదా పైగా మీ అక్క నేను ఆయనే ప్రేమిస్తున్నాను తగే చెప్పేసింది ఒరేయ్ అది అలా అన్నదంటే ఏదో బలమైన కారణం ఉంటుందిగా ఎందుకు నాకన్నా అందగాడు పైగా ఘర్షణ సినిమా పెద్ద సౌండ్ పార్టీ తట్టుకుని దొరికాడైనా పుట్టుకొని బొట్లాటేసింది ఇప్పుడు చచ్చుదో పుచ్చుదో కాయ కొన్నాక అడ్జస్ట్ అయి తినాలే గాని తొన బాగాలేదు తొక్క బాగాలేదు రంగు బాగాలేదు అని అలా గట్టిగా ఒక్క చుట్టుపక్కల వాళ్ళు వింటారు ఇప్పటికే అల్లరి కొత్తగా అల్లరికి ఏముంది తెలియదు నేనే చెప్తా చెప్తాం గర కహాని కాహా అది వచ్చాక చెప్పండి ఆ బాబు బంగారం కాదు ఈ బాబు బంగారం అని పెళ్లి మూడు ముళ్ళు ఏడు అడుగులు ఈ ఫార్టీ ఇయర్స్ బయటే కాదని ఏదైనా డ్రామాలు ఆడారనుకో ఆరు అడుగుల గోతులు అదైనా ఉండాలి నేనైనా ఉండాలి ఇది ఫిక్స్ ఇంపాక్ట్ కోసం ఆడా హార్ట్ అటాక్ హార్ట్ లో త్రీ హోల్స్ బ్లాక్ అయ్యాయి అర్జెంట్ గా ఆపరేషన్ చేయాలి మరి చేయొచ్చు కదా డాక్టర్ ఆవిడ వాళ్ళ అబ్బాయి రావాలంటుంది అతను వస్తేనే ఆపరేషన్ చేయించుకుంటానంటుంది అర్జెంట్ గా అతను పిలిపించండి సరే నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పు ఏం కాదు నేను చెప్తున్నా తొందరగా మీ నాన్నగారికి ఫోన్ ఆలస్యం ఆలస్యవానికి పాముకి ప్రమాదం 好的，我等风